ఐదు వందల సంవత్సరాల క్రితం నెల్లూరు నుండి అరవై కిలోమీటర్ల దూరంలో ఉన్న పొట్టి శ్రీరాములు జిల్లా కావలికి దగ్గరలో ఉన్న సర్వాయిపాలెంలో స్వయంభూగా వెలిసిన అమ్మవారే శ్రీ కలగల శాంభవీదేవి. పురాణాల ప్రకారం సర్వాయిపాలెం కావలి చుట్టుప్రక్కల నీటి ఎద్దడి క్షామం అధికంగా ఉండేదట. సర్వాయిపాలెం రైతులు కావలి శివాలయానికి వెళ్ళి స్వామివారికి అమ్మవారికి పరివిధాలుగా వేడుకొని అమ్మవారి మీద భారం వేసి తమ పొలాల్లో రాగులు చల్లుకున్నారట. అయితే అందరి పంట పొలాలలో ఏమాత్రం పంట పండలేదు. ఒక్క రామిరెడ్డి గారు అనే భూస్వామి పొలంలో మాత్రమే ఒక గంపడు రాగులు పండాయట. ఆ భూస్వామి మిగతా రైతులందరినీ పిలిచి, అందరం కష్టపడ్డాం, వచ్చిన ఈ గంపడు ధాన్యాన్ని అందరం పంచుకుందాం అన్నారట. గంపలో నుండి ఎన్ని రాగులు తీసినా గంప ఖాళీ అవ్వడం లేదట. ఏంటి ఇది విచిత్రంగా ఉంది అని రాగుల గంప బోర్లించగా అందులో నుండి తొమ్మిది అంగుళాల పంచలోహ విగ్రహ రూపంలో అమ్మవారు కలకలలాడుతూ కనబడ్డారట. అలా విగ్రహ రూపంలోనే అమ్మవారు వెలిశారట. అమ్మవారు బాగా కలకలలాడుతూ ఉండడంతో కలగల శాంభవీదేవి అని పిలుస్తున్నారట. కావలి, సర్వాయిపాలెం తదితర ప్రాంతాల్లో కరువు కాటకాలు సంభవించిన రోజుల్లో అమ్మవారే వారిని ఆదుకున్నారట. చలిమిడి పానకం అమ్మవారికి నైవేద్యంగా సమర్పిస్తారు. ఈ అమ్మవారు సర్వాయిపాలెం గ్రామానికి కాపలాగా రాత్రి వేళల్లో ఉగ్ర రూపంలో తిరుగుతారని చరిత్ర ద్వారా తెలుస్తుంది. కావలి ప్రజలకు కొంగు బంగారం ఈ కలగల శాంభవీదేవి. శ్రీ మాత్రే నమః.